హలో అండి, welcome back to our channel. ఏంటి బట్టలు మడత పెడుతున్నాను అనుకుంటున్నారా? కాదండి, నేనైతే బట్టలు ఏం మడత పెట్టట్లేదు. <laughs> నేను ఏంటంటే ఈరోజు ఒక అంటే నాకు ఇష్టమైన పని, నా మనసుకి ఎప్పుడు ఇష్టమైన పని అనమాట ఇలాంటివి మాత్రం. సో నాకు ఆ పని చేశాను, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇది అందరితో మీ అందరితో షేర్ చేసుకోవాలని నేను వీడియో అయితే పెడుతున్నాను. చూసారా బట్టలు ఇవన్నీ కూడా మా చిన్నువి లాంగ్ ఫ్రాక్స్ చాలా చాలా కొనిపించుకుంది టూ ఇయర్స్ బ్యాక్, ఒక్కటి కూడా వాడలేదు. తను ఏవైతే వాడలేదో ఆ బట్టలన్నీ కూడా తీసి నేను కబోర్డ్లో పెట్టి జాగ్రత్తగా అలా ఉంచాను అనమాట. చాలాసార్లు చాలా ఫ్రాక్లు అవి ఇచ్చేసాము, అనాథ శరణాలయంవి వ్యాన్లు అవి వస్తుంటే ఇచ్చాము. బట్ నాకు ఎందుకో అస్తమానం వాళ్ళు టెన్ డేస్కి ఒకసారి వస్తున్నారు, పట్టుకెళ్తున్నారు, తీసుకుంటున్నారు తప్ప అది జెన్యున్గా ఏంటో ఉందో లేదో ఏం తెలియట్లేదు. సరే కా ఇంకా అలా ఇంట్లోనే పెట్టుకొని ఉండడమే కదా అని ఇచ్చేసేదాన్ని. బట్ ఈసారి మాత్రం అలా అనుకోలేదండి, ఎందుకంటే ఫ్రాక్స్ చాలా చాలా మంచి ఫ్రాక్స్ అవి అనమాట. తన బట్టలన్నీ కూడా తను అసలు చాలా తక్కువ వేసుకుంటుంది. అంతసేపు మేము ఎలాగైతే ఇంట్లో నైట్ డ్రెస్సులు వేసుకుంటామో తను అలా ఇంట్లో నైట్ డ్రెస్సులు వేసుకుంటుంది. ఫ్రాక్స్ అవి ఏవి వాడదు, కొనిపించుకుంటుంది. ఎక్కువ తను క్యారీ చేసుకోలేదన్నమాట, కొనిపించుకుంటుంది తప్ప. సో నాకేంటంటే ఇవి ఎవరికైనా ఎవరికి రిక్వైర్మెంటో వాళ్ళకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా వేసుకుంటారు కదా పిల్లలు అనిపించి నా చేతులతో నేనే ఇవ్వాలని చెప్పి ఫిక్స్ అయ్యి ఈరోజు అయితే మాత్రం ఇంక వెళ్ళాలని ఎవరు లేరు, బట్ నేను ఒక్కదాన్నైనా సరే వెళ్ళి ఇచ్చేసి వద్దాము ఆటోలో అనుకున్నాను. బట్ మనకంత సీన్ లేదు కాబట్టి అక్క అక్క వాళ్ళ పాప వచ్చారు. ముగ్గురు కూడా వెళ్ళి చక్కగా ఈ బట్టలన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసి మేము పట్టుకెళ్ళి ఇచ్చాం అనమాట. చూసారా ఎన్ని బట్టలు తీసుకొస్తుంది, ఇంకా చాలా బట్టలు ఉన్నాయండి. బట్ ఏంటంటే బాగా కొంచెం మంచిగా ఉన్న బట్టలే ఇద్దాము, కొంచెం నార్మల్ అయితే ఇవ్వాలని నాకు అనిపించలేదు. ఇచ్చేవేదో కొంచెం మంచివి ఇస్తే వాళ్ళు వాడతారు కాబట్టి అనమాట. నార్మల్వి ఏంటంటే ఇంకా తర్వాత ఎవరికైనా ఇచ్చేస్తాను. ఇవైతే మంచి ఫ్రాక్స్ అన్నీ కూడా నాకు అంటే చాలామంది పిల్లల్ని నేను చూస్తుంటాను పార్కులకి వెళ్ళినప్పుడు, అలాంటప్పుడు వాళ్ళకి అస్సలు బట్టలు లేకుండా పిల్లలు తిరుగుతుంటే నాకు మన ఇంట్లో కబోర్డ్లో అలా ఊరికే ఉంటున్నాయి కానీ పట్టుకు వెళ్ళట్లేదు. అంటే మనం పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళు ఉంటారో లేదో తెలీదు, మనం పట్టుకెళ్ళిన తర్వాత ఇబ్బంది కదా మళ్ళీ బ్యాగ్ తెచ్చుకోవటం ఇవన్నీ ఎందుకని చెప్పి పట్టుకెళ్ళలేదు. కానీ సరే ఎలాగైనా వెతికి మరీ ఇవ్వాలి అనుకొని ఈ బట్టలన్నీ కూడా తీసి నేను చేశాను అనమాట. బ్యాగ్లో సర్దేశాను మొత్తం అన్నీ కూడా. మా చిన్ను ఇప్పుడు కూడా ఇంకా అది వేసుకుంటా ఇది వేసుకుంటా అంది, నువ్వేం వేసుకోక్కర్లేదు చాలు. ఇంకా మా చిన్ను మాత్రం అంది, ఎందుకమ్మా అసలు ఎవరు తీసుకుంటారు బట్టలు, పాత బట్టలు ఎవరైనా తీసుకుంటారా అది ఇది అని అంది. వెళ్ళాక నువ్వు చూసాక అప్పుడు చెప్దుగానే అని చెప్పాను. నిజంగా వెళ్ళిన తర్వాత మా చిన్ను వాళ్ళని అలా చూసి కాసేపు అలా ఉండిపోయిందనమాట. అంటే పిల్లలు కొంచెం బట్టలు అవి అంత ఇదిగా లేవు. సో మా చిన్ను అలా చూస్తూ అలా ఉండిపోయింది. మేము చాలా చోట్ల తిరిగాము, ఈరోజు ఎక్కడ కనిపించలేదు. ఎక్కువగా కనిపిస్తుండేవారు కనిపించలేదు. సండే అనో ఏంటో మరి నాకు తెలియలేదు. కానీ అలాగ బండి మీద తిరిగి తిరిగి తిరగగా ఒక దగ్గర అయితే కనిపించారు. అడిగి అడగడానికి నాకు భయం వేసింది, అంటే కొంతమంది తీసుకోవడానికి ఇబ్బంది పడతారు కదా, వాళ్ళు నిమ్మకాయలు అవి అమ్ముకుంటున్నారు. పిల్లలు కొంచెం ఇదిగానే ఉన్నారు. అడిగాను, అమ్మ కొంచెం బట్టలు ఉన్నాయి తీసుకుంటారా అంటే వాళ్ళు ఇంకా ఓకే అన్నారనమాట. ఎందుకంటే మనం వాళ్ళ బిజినెస్ చూసి మనం వాళ్ళు తక్కువ అనుకోవడానికి ఉండదు కదా, కొంతమంది ఫీల్ అవుతారు. అందుకని నేను కొంచెం ఆలోచించాను అడగడానికి.
బట్ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బట్టలతో పాటు కొంచెం బిస్కెట్స్, స్నాక్స్ కొనేసి ఇచ్చానమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని చూసేటప్పటికి, వాళ్ళ ఫేస్లో ఆనందం అసలు. ఇది ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే, నేను ఫస్ట్ నుంచి కూడా స్టిచ్చింగ్ చేసిన దాంట్లో వందకి ఒక ఇరవై రూపాయలు ఇలా ఇవ్వడానికే పక్కన పెడుతూ ఉంటానన్నమాట. ఇలాగ ఎవరికైనా డొనేట్ చేయాలంటే నా డబ్బులతో అనమాట. అంటే ఈయన ఇచ్చింది పెద్ద పెద్ద అనాథాశ్రమాలకి అది ఇస్తుంటారు. బట్ అలా కాకుండా నా ఓన్గా నేను సంపాదించింది ఇవ్వాలనేది. ఇలా నా ఓన్గా ఇచ్చింది ఇది ఫోర్త్ టైము. చూడాలి ఇంకా ఎన్ని చేయగలనో దేవుడి దయవల్ల.